దిగు పెద్ద మనిషి, నోరంతా ఎండిపోతుంది జర దిగు.
ఆకలి బాగా దూప బాగా అవుతుంది.
దిగు, దిగు, దిగు ఆ, దిగిండు, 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 దిగు.
బావా, మనం పోవడమే లేటు.
Amazing!
మరి
బా.
అబ్బా, మరి నీకంటే ఎక్కువ ఉంది నాకు.
నేను అంత పిచ్చుకోగలను కానీ
అరే, గట్ల ఎట్లా అంటావు బే? మంచి కళ్ళు తెచ్చిన చూడు, ఎంత మంచిగా ఉంది. పొల్లు పొల్లు తాగు.
కళ్ళు ఉందా దీంట్లో?
అయ్యో, నిండింది. గట్ల గట్ల అంటే ఇట్లా పెట్టు, మొత్తం కింద వస్తుంది అదే. అరే.
నన్ను పిచ్చిపోకొని చేస్తున్నావు నువ్వు. నేను ఎంత కళ్ళు తాగినా? ఎంత కళ్ళు తాగినా అనుకుంటున్నావు?
ఇది నిండు ఉంది గ్లాసులో. సరే, ఓకే. గ్లాస్ ఇక్కడ పైసలు లేవా?
నా దగ్గర లేవనుకుంటున్నావు నువ్వు పైసలు?
ఇలా కళ్ళు నిండా తెస్తే బొక్క బోర్ల పడదెంగినావు.
అంటే నేను ఊగుతున్నాని నన్ను పిచ్చిపోకొని చేస్తున్నావు నువ్వు.
మంచిగా గౌడు ఎప్పుడే ఎక్కువ పొద్దు పొద్దుగాల ఇప్పటిదాకా తాగినాక మంచిగా తీసుకొస్తే కింద పడదెంగితి. క్యా తూ, క్యా రే తూ.
ఓ బావా, ఇలా కళ్ళు ఉందా? నువ్వు నిజం చెప్పా, ఇలా కళ్ళు ఉందా?
ఉంది బాయ్. అన్న, ఇక్కడ గిన్నె కళ్ళు ఉందా లేదా?
ఆడవాళ్ళని కనబడుతున్నా నీకు?
అంటే
నువ్వు తాగినావా? నేను తాగినా? నీకెక్కిందా? నాకెక్కిందా?
అంటే నా దగ్గర పైసలు లేవు అబ్బాయి. తీసుకో, ఈ పైసలన్నీ తీసుకో, మొత్తం తాగు. తాగురు మీరు మొత్తం తాగురు. తీసుకురా పో పళ్ళు మొత్తం అంతా పడదు ఇంకా కళ్ళు అంతా.
కళ్ళు నేను వచ్చినా?
అవును మరి.
నేను వచ్చినా?
మరి ఏది గిలాసులలో ఉందా? లేదు.
అంటే నా దగ్గర లేవనుకుంటున్నా పైసలు?
మరి వరద.
ఇగో.
ఈ నా పైసలు నాకే వేసి ఇదేంది రా నాయనా?
ఓ బావా, పైసలు నాయవి. పైసలు నాయి.
ఏంది?
నాయి. నువ్వు లేవు, నువ్వు లేవు, నువ్వు లేవు.
ఏవి? ఆ? పైసలు ఏవి?
పైసలు ఎక్కడి?
కేసీగా?
ఆ?
పైసలు ఏవి?
పైసలు ఎక్కడి?
అరే గౌడు గట్లే బాటిల్ కళ్ళు తెచ్చిన.
ఆ.
పైసలు వేసిగా ఇప్పుడు నా దగ్గర పైసలు లేవని.
పైసలు నీ జేబులో పెట్టుకున్నావు, చూసుకో.
ఇదేంది కదా?
పైసలు లేవు. పైసలు ఎవడో దొంగతనం చేసిండు.
ఎవడు గీడికి ఎవడు వచ్చిండు? అగో గట్ల ఉరుకుతుండు వాడేనేమనే.
పైసలు.
అగో వాడే వాడే.
నా పైసలు.
పో.
నా పైసలు.
పైసలే వాళ్ళకు వాటిలో వస్తుంది నాకు.
నా పైసలు.
నేను కళ్ళు బా.
మరి. పైసలు ఎవడో దొంగతనం చేసిండు.
ఏ ఎవరు చేయలేపో.
ఇప్పుడు ఆ గౌడికి ఎట్లా అంటాలి?
ఏ తెచ్చిస్తాను చెప్పు, నీకు నమ్మడా? ఏ
రోజు తాగుతుండు, రోజు అని పెడితే రోజు ఎట్లా ఎట్లా నేర్స్తాడు?
బావా.
ఎవరు తీసుకురు పైసలు అసలు నాకు అర్థమవుతుంది.
నువ్వు ఇచ్చిపెట్టు కానీ ఇంకో బాటిల్ కళ్ళు తాగుదాం. నీ అక్క నువ్వు ఆపావు, నేనే ఇక నేనే తాపిస్తుంది ఇక.
తీసుకురా పోయి.
కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
పాస్ గాను.
నేను పోతున్నా. ఓ బా, నువ్వు నిమ్మలంగా కూర్చో.
ఓకే.
పానం నిమ్మలం చేసుకో.
ఓకే.
పైసలు ఏడికి పోవు.
ఓకే.
నేను కళ్ళు తెస్తా, నువ్వు నిమ్మలం చేసుకో.
ఓకే. అయ్యో బిడ్డ, అయ్యో సారీ. ఓకే.
నేను
ఇంజక్షన్ మొత్తం.
దొరికిందా?
దొరికింది బావా, కళ్ళు తెచ్చిన.
పోయి సరే.
ఇది పట్టుకో, కళ్ళు పట్టుకోవా, కళ్ళు పట్టుకో.
ఏ, చాలా ఉన్నట్టుందా?
బా బా.
ఓకే ఓకే. బా, మంచి పని చేసినాం బొమ్మ. I love you.
Love you too. మంచిగా తాగాలి మనము.
ఓకే, నీ బంగారు చేతని గిలాస్ చంపేసి.
నేను పోస్తా బా. నేను పోస్తా, లేచి పోస్తా బా.
లేచిపోయి తాడి చెట్టు ఎక్కిపోయి నాకేం అభ్యంతరం లేదు, కానీ కళ్ళు కళ్ళు ఇళ్ళ పోయాలంతే, దీని అమ్మిలో పోయాలంతే. Oh, excuse me, I can help you. Okay darling.
నేను మంచిగా ఉన్నా బావా, నిన్నే కూర్చున్నా.
అంటే గుండ్ర భూమి తిరుగుతుందా లేదా మనం తిరుగుతుందా నాకు అర్థమయ్యట్లేదు అసలు.
నేనే కూర్చున్నా, నేనే కూర్చున్నా.
ఓకే, ఇదేంటి మరి?
నువ్వు ఈయనే
నేను అటు నన్ను ఇటు వచ్చేసిన.
నేను లేవలే బావా, ఈయనే భూమి తిరుగుతుంది మనం.
భూమి తిరుగుతుంది. Okay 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 right. అబ్బా. అయ్యో దేవుడా, ఇలా పొల్లు పొల్లు తాగుతాం మనం బాగా బొమ్మట్లు. ఓకే.
బా.
సూపర్ దార పడుతుంది ఇలా. నా గ్లాస్ నిండిపోతుంది.
బావా, ఇంకా పోయలే బావా, కింద పడుతున్నా, మంచిగా పట్టు.
Sorry, I excuse me, sorry. Okay, sorry sorry. Okay, you carry on.
మంచిగా పట్టు.
ఓకే. సూపర్. ఇదేంది బామ్మ, అదంతా నీళ్ళు నీళ్ళు ఉందంటే?
కళ్ళు కాదా బావా?
ఏం మరి నువ్వు జరంత టేస్ట్ చేస్తే ఆఫ్టర్ I drinking.
బావా.
ఓకే.
బావా, అది కుండ వాసన వచ్చింది, కళ్ళు వాసన బావా.
ఇది ఎక్కడి కోల బామ్మ ఇది?
నీళ్లు నింపి పెట్టిండు బావా కమ్లోడు.
ఇది ఎక్కడి కోల నాయన? తాటి చెట్లకు తాటికల్లు తాగుదామని వస్తే నీళ్ళు పోసిర్రు. ఏంది అన్యాయం? I justice your honour. ఇలా కుండల కళ్ళుండాలని నీళ్ళు ఎట్లా పోస్తారు your honour? ఏం జరుగుతుంది మనకి? ఎందుకు ఇలా జరుగుతుంది? నిన్న సాయంత్రం వస్తేనేమో కళ్ళు లేదన్నారు, ఇవాళనేమో కళ్ళు ఎట్లా నీళ్ళు పోసిర్రు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది మనకి బామర్ది? అరే ఏంటి నువ్వు గింగరాలు తెస్తున్నాయంటే ఇలా ఎట్లేదా?
నన్ను నువ్వు ఎందుకు నూకేస్తున్నావు బా? నువ్వు నాకు అర్థం కాదు.
నేను ఇక్కడనే ఉన్నా.
నా కాళ్ళు లేపినావు నువ్వు.
నీ కాళ్ళు ఇబ్బందికి నేనేమన్నా?
సరే.
నో.
కుండ మాత్రం కళ్ళు వాసనే వస్తుంది బావా. గ్లాసులో పోసినాక వాసన వస్తలేదు బావా. అంటే ఇది కుండ కళ్ళు వాసన కదా, నీళ్ళు నింపిండు.
ఓకే, రైట్ రైట్. ఇది కూడా ప్యాంట్.
మోసం చేసిన బావా నీకు, మోసం చేసిన నేను బావా, మోసం చేసిన బావా నీకు.
పర్లేదులే, కానీ ఈరోజు కళ్ళు రాలని బాధ అట్లనే ఉంది. అమ్మ జీవితం, కళ్ళు రానిస్తలేరు.
బావా కళ్ళు లేదు కదా
ఓకే
ఇప్పుడు.
ఓకే, చెప్పే చెప్పే.
తాడి చెట్టు ఉంది, దాని ఆకులు తింటే మనకు ఎక్కుతుందా బావా?
ఐడియా కరెక్టే, నువ్వు చెప్తే సూపర్.
ఆగు ఆగు, ఆగు బా, ఆగు బా.
సరే, ఓ హోళన్ హోళన్ హోళన్.
బావా నేను వస్తున్నా, నేను వస్తున్నా.
ఓకే.
Okay, okay, sorry, I excuse me, sorry. Okay, right. మొత్తం తిరుగుతుంది, భూగోళం అంతా తిరుగుతుంది. ఓకే, ఆకులు తెంపకరా మరి, తిందాం.